Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ gongura pachadi నా స్టైల్లో ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పది పచ్చిమిర్చి తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకొని ఇవి పేలకుండా ఉండటం కోసం మూత పెట్టేసి వీటిని పచ్చిమిర్చి బాగా మగ్గేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఈ పచ్చిమిర్చి కొంచెం మగ్గాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇలా వేగిపోయినాక ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ ఉంది కదా, ఆ బాండీలో రెండు మీడియం సైజులో ఉన్న gongura కట్టలు తీసుకొని శుభ్రంగా ఇలా ఆకువలు చేసుకొని రెండు మూడు సార్లు వాటర్లో గుంజి ఇలా స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆకుని ఇప్పుడు మనం అదే బాండీలో ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోకి వేసేసుకుని గట్టితో మనం కలుపుతూ ఉంటే కొంచెం సేపటికి అయ్యేతలకి తగ్గిపోతూ ఉంటుంది. చూడండి, ఆకు మగ్గేతలకి చాలా కొంచెం అయిపోతుంది. ఇలా కిందికి మీదికి కలుపుకుంటూ ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆకునంతా కూడా మనం ఇలా మగ్గించుకోవాలి. చాలామంది వాటర్ పోసి, ఎక్కువగా వాటర్ పోసి మళ్ళీ లాస్ట్గా వాటర్ని వంపేసి gongura నూరుతారండి. అలా అయితే gongura లో ఉన్న విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఆకు మగ్గిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక టీ స్పూన్ సాల్ట్, రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని దీన్ని కోర్స్గా గ్రైండ్ పట్టుకుందాం, మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న దీంట్లోకి మనం ముందుగా gongura ని బాగా ఉడికించుకున్నాం కదా, బాగా మగ్గిపోయిన gongura ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సో ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకొని జస్ట్ మిక్సీని ఒక పల్స్ ఇవ్వండి చాలు. ఒక పల్స్ ఇస్తే మనం రోట్లో నూరితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. సో ఇప్పుడు ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మాకైతే అన్నీ సరిపోయినాయి, చాలకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, పచ్చడిపప్పు, జీలకర్ర వేసుకొని రెండు రెబ్బల ఇంగువ కూడా వేసుకోండి, రెండు రెబ్బల కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని, మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయ మనం మిక్సీ పట్టేటప్పుడు వేసాం కదా, ఇందులో కూడా రెండు మూడు దంచి వేసుకోండి. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీలో వేసుకున్న gongura ని వేసుకొని పోపులో ఒక ఐదు పది నిమిషాలు వేయించుకోవచ్చు. మీకు ఇంకా టైం ఉంటే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పోపులో వేయించుకున్నా బాగుంటుంది. ఈసారి ఇంకోలా ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇదంతా కలిపేసుకొని పోయి ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ gongura రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే like and share, subscribe. First time మా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.